భారతదేశంలో 9 నవగ్రహ క్షేత్రాలు ఉన్నాయి కదండి. అవి వరుసగా రవికి తమిళనాడులోని అడిదురై, అదేవిధంగా చంద్రుడికి తిరుపతి, కుజుడికి పళని, బుధుడికి మదురై, గురుడికి శుక్రుడికి తిరుచెండూరు, శనీశ్వరునికి తిరునల్లార్, అలాగే రాహుకేతువులకి శ్రీకాళహస్తి. పంచభూతలింగాలలో ఒకటైన ఈ వాయులింగ క్షేత్రానికి ప్రపంచం నలుమూలల నుంచి కూడా ఈ రాహుకేతు పూజలకి వస్తూ ఉంటారు. జాతకరీత్యా రాహుకేతు దోషం ఉన్నవారు ఇక్కడ పూజలు జరిపించుకున్నట్లయితే దోష నివారణ జరుగుతుంది. ప్రతిరోజు దేవస్థానం వారు రాహుకేతు పూజలు నిర్వహిస్తారు. భక్తులు 250 రూపాయలు చెల్లించి ఈ పూజలో పాల్గొనవచ్చు. విశేష పూజలకి 500, 1000 రూపాయలు చెల్లించి జరిపించుకోవచ్చు. ఈ పూజాధికాలు ఉదయం 6:30 నుండి రాత్రి 9 గంటల వరకు నిర్వహిస్తారు. జాతకంలో నాగదోషం ఉన్నవారు కూడా రాహుకేతు పూజలతో పాటుగా నాగపూజ కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడ నాగప్రతిష్ఠ కూడా చేసుకోవచ్చు. జాతకరీత్యా ఏ విధమైన దోషం లేకపోయినా వివాహం కానివారు, సంతానం లేనివారు, రోగపీడితులు, మానసికంగా బాధపడుతున్నవారు ఈ రాహుకేతు పూజలు ఈ క్షేత్రంలో నిర్వహించినట్లయితే బాధలన్నీ పోతాయండి. ఓం నమ శివాయ. మీ OmKalki.